అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. నా జీవితంలో ఒక ఇంపార్టెంట్ పర్సన్ గురించి ఈరోజు నేను చెప్పదలుచుకున్నాను. సో రెండు వేల ఇరవై మూడు జూలై ముప్పై ఒకటి నాకున్నటువంటి, నేను జీవించినటువంటి కాలంలో, జీవించబోయే కాలంలో కూడా నేను విషాదంగా గడిపిన రోజు అదొకటి అని చెప్పుకోదలుచుకున్నాను. My God father expired అయిన రోజు, చనిపోయిన రోజు, తమ్మారపు వెంకటకోటయ్య గారు అలియాస్ ముసలయ్య. ముసలయ్య అనేది ఆ జనం అంతా అసలు పేరు అనుకుంటారు. ఆయన అసలు పేరు తమ్మారపు వెంకటకోటయ్య. తమ్మారపు వెంకటకోటయ్య గారి నాయనమ్మ భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాతగారి పేరు వెంకటకోటయ్య, తమ్మారపు వెంకటకోటయ్య. ఆ పేరుని మనవడికి పెట్టారు. ఆ రోజులలో, అంటే ఈ రోజులలో పేరు పెట్టి పిలుస్తున్నారు భర్తల్ని, లేకపోతే అరే అని కూడా పిలుస్తూ ఉన్నారు. సరే వదిలేద్దాం, కాలానికి వదిలేద్దాం, జనరేషన్కి సంబంధించి. So Tammarapu Venkata, my god father Tammarapu Venkata Kotaiah గారికి సంబంధించి అలియాస్ ముసలయ్య గారు, వాళ్ళ నాయనమ్మ వాళ్ళ భర్త పేరు తమ్మారపు వెంకటకోటయ్య, ఆయనది మనవడికి పేరు పెట్టుకున్నారు. సో వాళ్ళ నాయనమ్మ ఆ రోజుల్లో భర్తను పేరు పెట్టే పిలిచేటువంటి కల్చర్ లేదు. అది పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది వందల సంవత్సరాల మధ్య అని చెప్పుకోవచ్చు, ఇంకా అంతకంటే ముందు. సో లక్ష్మీదేవమ్మ గారు భర్త పేరు వెంకటకోటయ్య మనవడికి పెట్టుకుంది కాబట్టి వెంకటకోటయ్య అని పిలవలేక, అరే వెంకటకోటయ్య అని పిలవలేక ముసలయ్య ముసలయ్య అని పిలవటం, అదే ముసలయ్యగా అసలు పేరు ముసలయ్య అనుకొని అలియాస్ తమ్మారపు వెంకటకోటయ్య అనుకుంటున్నారు. సో ఇప్పటికే క్లారిటీ ఇచ్చాము కాబట్టి దాని మీద ఇంకా ఎక్కువసేపు మీకు చెప్పాల్సిన అవసరం లేదు, జనాలు అందరికీ తెలిసింది. సో సోదరులారా, సోదరీమణులారా, ఆయన ఆయన ఇచ్చినటువంటి స్వేచ్ఛాభావాల నుంచే నేను దేశాన్ని ప్రపంచాన్ని చూడగలిగానని భావిస్తూ ఉన్నాను. సో మా ప్రాంతంలో జరిగినటువంటి నైజాం వ్యతిరేక పోరాటంలో, లేకపోతే జరిగినటువంటి తెలంగాణ సాయుధ పోరాటం ఏదైతుందో, మొదటి రాజకీయ శిక్షణా తరగతులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలో తునిగిపాటిలో పుచ్చలపల్లి సుందరయ్య, చండ్రాజేశ్వరరావు ఆ స్థాయి లీడర్స్తో మొదటి రాజకీయ శిక్షణా తరగతులు జరిగినాయి. తర్వాత రెండో రాజకీయ శిక్షణా తరగతులు ఏదైతే ఉన్నాయో, రెండో రాజకీయ శిక్షణా తరగతులు లక్ష్మీపురం గోవిందాపురంలో జరిగినాయి. అందులో మా తాతలు ఉన్నారని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాను. తమ్మారపు వెంకటకోటయ్య, తమ్మారపు లక్ష్మీదేవులకి సంబంధించి వాళ్ళు ముగ్గురు ఆడపిల్లలు, అదేవిధంగా ఐదుగురు మగపిల్లలు. మొదట తమ్మార గోవింద్, రెండు తమ్మార భద్రయ్య, మూడు గారన్న వాళ్ళని తప్పేం లేదు. సో తమ్మారపు గోవింద్ గారు, తమ్మారపు భద్రయ్య గారు, తమ్మారపు భూషయ్య గారు, తమ్మారపు వెంకటకోటయ్య గారు అలియాస్ ముసలయ్య గారు, తమ్మారపు నారాయణ గారు. అదేవిధంగా ఆడపిల్లలకు సంబంధించినప్పుడు వాళ్ళ పేర్లకు సంబంధించి తమ్మారపు నరసమ్మ గారు, తమ్మారపు నాగమ్మ గారు, తమ్మారపు భూషమ్మ గారు. సో భూషమ్మ గారింటి పేరు గుడికొందలైంది ప్రస్తుతం. నాగమ్మ గారింటి పేరు వల్లంకొండ. అదేవిధంగా నరసమ్మ గారింటి పేరు మల్లెల, మల్లెల వాళ్ళకి ఇచ్చారు తమ్మారపోళ్ళు. సో వాళ్ళ ఆడపిల్లల ఇంటి పేర్లు మారుతాయి కదా, ఇది వాళ్ళ కుటుంబం, దానికి సంబంధించి ఇది. సో పెద్ద బలగం. ముఖ్యంగా రెండవ రాజకీయ శిక్షణా తరగతులు, ఆంధ్ర మహాసభకు సంబంధించినటువంటి రెండవ రాజకీయ శిక్షణా తరగతులు బోనకల్లు మండల కేంద్రం అంటే అప్పుడు మండలాలు లేవు, బోనకల్లు పరిసర ప్రాంతాలకు సంబంధించి ఆ రోజుల్లో ఎక్కువ జనాభా కలిగినటువంటి వాళ్ళలో తమ్మారపు బ్రహ్మయ్య వాళ్ళ కొడుకులకు సంబంధించి పెద్ద కుటుంబంగా ఉండేది, ఊర్లో మేజర్గా ఉండేది. దళిత సమాజ వర్గాలు కూడా అన్ని కుటుంబాలు లేవు, ఇతర కులాలకు సంబంధించినటువంటి వాటికంటే ఇది ఉన్నది. ఆనాడు ఆంధ్ర మహాసభ దృష్టి రెండో రెండో అదే అనొచ్చు. అట్లా క్యాడర్ బేస్ కానండి, కొత్త లీడర్ని తయారు చేసి దానికి సంబంధించానండి ఇక్కడ జరిగింది అనేది చెప్పదలుచుకున్నాను. అంటే పుచ్చలపల్లి సుందరయ్య, చంద్రరాజేశ్వరరావు క్యాంప్ అంటే వాళ్ళు ఆల్ ఇండియా సెక్రటరీలు అయ్యారు తర్వాత. సో అంటే ఆ స్థాయిలో చూసుకున్నప్పుడు వీళ్ళు ఇక్కడ మొదటి రాజకీయ శిక్షణ తరగతులు మా ప్రాంతంలో మా కుటుంబాల్లో నుంచి బయటకు వచ్చారు లీడర్లు అని చెప్పడానికి నేను గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. సో ఈ క్రమంలో ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ కూడా ఈ పేర్లన్నీ కూడా చెప్పినటువంటి ఐదుగురు అన్నదమ్ములు కానీ ముగ్గురు అక్క చెల్లెళ్ళకి సంబంధించి నైజాం రజాకారు ఆ రోజుల్లో సిఐ స్థాయి అధికారిని బొచ్చుదొర బొచ్చుదొర అనేవాళ్ళు. ఆయనకు ఒంటి నిండా బొచ్చు ఉండటం, ఆయన బొచ్చుదొర బొచ్చుదొర అనేవాళ్ళు. సో ఈ క్రమంలోనే ఆ ప్రాంతంలో లక్ష్మీపురం, గోవిందాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఆ రోజు కొత్తపల్లి కృష్ణమూర్తి దొరకటం, అతని వయసు కూడా పదహారు సంవత్సరాల లోపు ఉండటం, ఆయన కవ ఆయన సంచిలో ఉన్నటువంటి బ్యాగు తగిలించుకునే సంచిలో ఉన్నటువంటి దాంట్లో అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ మీద ఆ రోజు నిషేధం ఉంది, ఈరోజు మావోయిస్టుల మీద ఉన్నట్టుగా వాళ్ళకి సంబంధించి ఏడుగురిని తీసుకొచ్చి ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి పీర్ల కొట్టం అంటే గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి దాంట్లో ఉంచారు. తమ్మారపు వెంకటకోటయ్య గారు అలియాస్ ముసలయ్య గారు కూడా అప్పటికే అందులో ఉన్నారు. సో అతను అన్నం క్యారేజ్ తీసుకురావడానికి ఆ రోజు ఉన్నటువంటి బొచ్చు ధర పంపించడం వల్ల లేక బతికిపోయాడు. లేకపోతే ఆయనతో పాటు ఆ ఏడుగురితో పాటు ఇతను కూడా తీసుకుపోయి అందులో కాల్చి చంపేసేవాళ్ళు. సో టెక్నికల్గా ఆయన బతికాడు. అంటే ఆయన లేకుండా ఉంటే మేము లేవని చెప్పడం నా ఉద్దేశం. సో ఇక్కడ ఆయన కమ్యూనిజం అంటే భౌతికవాదాన్ని నమ్మాడు, భావవాదాన్ని కూడా గౌరవించాడు. సో ఆయన పోయినన్నిసార్లు ఎవరు తిరుపతి వెళ్ళి ఉండరు, ఏ రూపంలోనైనా వెళ్ళినా. సో ఆయన తమ్మారపు వెంకటకోటయ్య గారు అందరినీ చాలామందిని చదివించాడు, ఆయనకు నిలబెట్టడమే తెలుసు. నా జీవితానికి సంబంధించి నేను పాలిటిక్స్లో ఉంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కాంగ్రెస్ అధ్యక్షుడు, యాదవ్ సామాజిక వర్గం అనేది నాకు ఆయన చెప్పేదాకా కూడా నాకు తెలియదు. సో నేను ప్రొఫెషనల్ పాలిటిక్స్లో ఉన్న అంత స్వర స్ఫురద్రూపి. ఆయనకి ఆయన చదువుకునే రోజుల్లో చదువు ప్రయారిటీ లేదు, కానీ ఉంటే నాకు తెలిసి ఆయన ఆయన చదువుకోని ఇంజనీర్ అంటారు జనరల్గా. మేమంతా కూడా అలానే భావిస్తాం మనస్ఫూర్తిగా, ఫ్యామిలీ కానీ పరిసర ప్రాంతాలకు సంబంధించి. సో సమాజంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలను గౌరవించేవాడు. ఏదైతే ఉన్నదో డౌరీ సిస్టమ్ అంటే అందరు ఆయన ఇచ్చాడు, కొడుకుల దగ్గర తీసుకున్నాడు ఆయనకు సంబంధించి, నలుగురు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలకు సంబంధించి. సో ఆ విధంగా ఆయన ఆచార వ్యవహారాలను గౌరవించాడు. ఒకవైపు భౌతికవాదాన్ని భౌతికవాదిగా భారత కమ్యూనిస్ట్ పార్టీలో కంటిన్యూ అవుతూనే తన జీవితకాలం మిగిలినటువంటి భావవాదం ఏదైతుందో భక్తికి సంబంధించి ఖచ్చితంగా దేవుళ్ళ మొక్కులు అవన్నీ ఇచ్చేవాడు, ఆచార వ్యవహారాలు చేశాడు. సో నేను ఆయన చెమట చుక్కల్ని ఎదురు ఎరుగుదును. కష్టపడుతుంటే ఆయన మట్టి పని చేసినటువంటి ఇటు నుంచి ఈ కండల నుంచి చెమటలు వస్తూ ఉంటాయి. నేను నేనేం బల ప్రదర్శన కోసం కాదు, ఆయన కండల నుంచి చెమట వచ్చినటువంటి కండల నుంచి వచ్చే చెమటలు నాకు ఎరుగుదును. అందుకోసమే మట్టి మనుషులంటే నాకు ఎప్పుడూ ఇష్టమే, జీవితకాలం ఇష్టమే. ఎందుకంటే ఆయన మట్టి పని చేస్తూ, మట్టి పని మేస్త్రిగా, ముఠా మేస్త్రిగా, అంచెలంచెలుగా అంటే తన జీవన పయనంలో కష్టపడుతూ వచ్చాడు. సో అందుకోసం సో ఫ్యామిలీకి సంబంధించి అందరినీ చదివించే ప్రయత్నం అయితే చేశాడు. ఆయన ఎంత పట్టుదల కలిగిన మనిషి అంటే అందరిని చదివించే ప్రయత్నం చేశాడు, ప్రయోజకులు చేసే ప్రయత్నం చేశాడు. ఆయనకు పడగొట్టడం తెలియదు, నిలబెట్టడం తెలిసిన వాడని నేను నమ్ముతా ఉన్నాను. సో ఆ విధంగా తన జీవితాన్ని కుటుంబ వ్యవస్థకి బాగా గౌరవం ఇచ్చేవాడు. సో ఆ రోజుల్లో ఉన్న ఆచార వ్యవహారాలకి ప్రయారిటీ ఇచ్చేవాడు. సో ఆయన ఎంత పట్టుదల కలిగిన మనిషి అంటే మందుకి తన జీవితకాలం నైంటీ త్రీ ఇయర్స్ అయితే ninety four ninety two years ఆయన తొంభై మూడు సంవత్సరాల పైగా తొంభై మూడు సంవత్సరాలు జీవించాడని చూసినప్పుడు లెక్క చూసినప్పుడు అర్థమవుతుంది. తొంభై రెండు సంవత్సరాల పైగా కూడా ఆయన యాక్టివ్గానే ఉన్నారు. చివరి సంవత్సరంలో ఆ చివరి ఆరు నెలలు కొంచెం ఇబ్బందిగా ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ లీటర్ అవన్నీ అయినా కూడా కొద్దిగా చెప్తే మిగతా అంతా యాక్టివ్గానే ఉన్నారు. ఆయన మాంసాహారం తినేవాడు, బంద్ చేయాల్సి అనుకుంటే బంద్ చేయగలిగినాడు. ఆయన ఎంత స్ట్రాంగ్ పర్సనాలిటీ అంటే సో చుట్ట తాగేవాడు. నాకు తెలిసి చుట్ట తాగడం వల్ల లంగ్స్కి సంబంధించి ఊపిరితిత్తులకు సంబంధించి ఒక సమస్య వస్తే బంద్ చేశాడు. ఉండాలి కదా ఎంత. నాకు తెలిసి నేను అనేక ఉద్యమాలు చేసి చూశాను, చేశాను, పాల్గొన్నాను, పాల్గొనబోతున్నాను, చేయబోతున్నాను, ఇంకా అనేక యాక్టివిటీస్లో పాల్గొబోతున్నాను సమాజ సమాజ నిర్మాణానికి సంబంధించి. సో అంత స్ట్రాంగ్ పర్సనాలిటీ వందకి పదిహేను శాతం పది నుంచి పదిహేను శాతం మంది ఉంటారు. అందులో మా బిగ్ బాస్ ఒకడు. సరే, మా మధ్య ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన ఇచ్చినటువంటి ఐడియాలజీ ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానం లాగా నా లైఫ్కి సంబంధించి ఆయన ముందే చెప్పాడు. సంపాదించుకుంటే నీ బ్యాంక్ అకౌంట్లో నువ్వే వేసుకో, సంపాదించుకోకపోతే ఎట్లుంటావు ఏంటో అని ఆయన డైరెక్ట్గా పైన ఆయనకు ఒక మెథడ్ ఉన్నది, ఆ పద్ధతిలో చెప్పాడు. ఇప్పుడు నా జీవితం అలానే ఉన్నదని నేను నమ్ముతా ఉన్నాను. అంటే నా దృష్టిలో ఆయన బ్రహ్మంగారి కాలజ్ఞానం కంటే గ్రేట్. సో ఆయనకి ఎవరితో ఎలా మాట్లాడాలో లౌక్యం తెలుసు, ఫ్రెండ్షిప్ తెలుసు, శత్రుత్వం తెలుసు. అయినా కూడా గొడవలకు పోకుండా ఉండేవాడు.
తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన తర్వాత ఆయన కమ్యూనిస్ట్ పార్టీగా ఉంటే అక్కడ ఉన్నటువంటి మా బంధువులు వీళ్ళంతా కూడా సిపిఎం సి ఈయన సిపిఐగా ఉంటే సిపిఎం వాళ్ళంతా కూడా ఆయన మీద ఇంటి మీద పాతిల్లు ఉండేది. సరే వాళ్ళ కుమారులు మా మేనమామలు అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చేస్తారా మొక్కలు నాటుతారా చూద్దాం. సరే ఏది ఏమైనప్పటికీ కూడా ఆ విధంగా ఇది ఇంటి మీద వాళ్ళంతా ఊరంతా సిపిఎంగా అయింది. నాకు తెలిసి గిరిప్రసాద్ గారి టీమ్గా ఉండేవాళ్ళు తర్వాత వీళ్ళు. సో గిరిప్రసాద్ గారు కొంతకాలం పంతొమ్మిది వందల అరవై నాలుగు సిపిఐ సిపిఎం విభజనలో ఆయన న్యూట్రల్గా ఉన్నాడు. ఈ రోజు ఉన్నటువంటి సెల్ ఫోన్ లేవు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి తమ్మారపు వెంకటయ్య కోటయ్య గారి పెద్ద అన్న మళ్ళీ ఆయన గిరిప్రసాద్ దగ్గరికి వస్తే మనం సిపిఐగానే ఉన్నామని చెప్పాడు. అప్పటికే జరగాల్సిన నష్టం పుచ్చలపల్లి సుందరయ్య గారి టీంగా సిపిఐ అంతా విడిపోయి మొత్తం సిపిఎంలోకి పోవటం, ఈ కుటుంబాలు మాత్రమే కొనసాగటం, సిపిఐగా కొనసాగటం మనం చూసాం. మనం మళ్ళీ పాత పార్టీలో ఉన్నాం అంటే ఏదైనా కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పేసి సిపిఎంలోకి వెళ్ళినటువంటి మేజర్ వర్గం, అంటే జిల్లాలో నష్టం జరిగింది సిపిఐ పార్టీకి సిపిఎంగా, గ్రామంలో కూడా మేజర్ పార్టీ అంతా కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ప్రధానంగా కమ్యూనిస్ట్ వర్సెస్ కాంగ్రెస్ నేపథ్యం ఉండేది. కాంగ్రెస్ వెంకటకోటయ్య గారితో సహా my God ఫాదర్తో సహా ఆ విధమైనటువంటి వివక్ష చూపించేవాళ్ళు. ఏదైనా కులంతో పాటు నలుగురితో పాటు నారాయణ, కులంతో పాటు గోవిందాగా ఉండేవాడు, వివాదాలకు దూరంగా ఉండేవాడు, లౌక్యంగా మాట్లాడగలిగేవాడు, స్ఫురద్రూపి, చదువుకోని ఇంజనీర్. సో దేన్నైనా ముందుగా అంచనా వేయగలడు, అవసరం ఉన్నా లేకపోయినా గౌరవించినట్టుగా నేను కీలకమైన నిర్ణయాలు తనే తీసుకోగలడు, చాలా కీలకమైన నిర్ణయాలు నాతో చెప్పేవాడు, ఇట్లా చేస్తే ఎలా ఉంటుందని. సో నాకంటే బెటర్మెంట్గా ఆయనకు వచ్చినటువంటి తెలివితేటల్లో నేను ఇంత, చాలామంది నా మిత్రులు, ఇన్నర్ మిత్రులు నన్ను మేధావి అంటున్నారు. సరే కొన్నిసార్లు తెలియలేని వాళ్ళు కూడా అనొచ్చు. మేధావి అన్నది క్రెడిట్స్ అయితే ఆయనకు దక్కుతాయి, నాకు అంత తెలియలేదనేది నాకు దక్కుతాయి. ఎందుకంటే ఆయన నేర్పిన చదువు, ఆయన నేర్పినటువంటి విజ్ఞానమే కాబట్టి ఇదంతా. సో ఆ విధంగా మేధావి కొన్ని యాక్టివిటీస్ సంబంధించి చేసుకుంటూ వెళ్ళేటప్పుడు ఆయన ఫెయిల్యూర్ అయితే అది నా వ్యక్తిగతమైనటువంటి అంశాలుగా భావించండి, అది నేనే రెస్పాన్సిబిలిటీ. సో మద్యపానానికి తన జీవితకాలంలో దూరంగా ఉన్నాడు. ఆల్కహాల్తో ఆయన బతుకు తెరువుకు అనేక ఉపాధి మార్గాలు చేసినప్పటికీ కూడా సో మధ్యలో టొబాకో ఉత్పత్తులకి పూర్తిగా దూరంగా ఉన్నాడు. సో కుటుంబ వ్యవస్థని గౌరవించాడు, అందుకోసం పనిచేశాడు. సో అతను ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే అది పెదరాయుడి కంటే గ్రేట్ తీర్పు అనే భావిస్తాను, ఆ విధంగా ఉంటుంది. సో ఎవరితోనే ఎట్లా ఉండాలి ఆ లౌక్యం తనకు తెలుసు. సో కుటుంబానికి సంబంధించి రా రాజకీయ నేపథ్యంలో అంత మేజర్ నైంటీ నైన్ పర్సెంట్ ఆ గ్రామంలో సిపిఎంకి వెళ్ళిపోయి వీళ్ళే వన్ పర్సెంట్ అంటే వీళ్ళ సోదరులు, వీళ్ళ సిస్టర్, ఒక సిస్టరు నాగమ్మ వాళ్ళ కుటుంబం కూడా, వల్లంకొండ నాగమ్మ వాళ్ళంతా కూడా సిపిఎంలో ఉన్నా కూడా ఈయన ఏదైతే ఉందో మే మెయిన్ రోల్ ఉండేవాళ్ళు. సో సిపిఐగా ఆయన పోయి జెండా ఎగరేయటం అదంతా చాలా చాలా గ్రేట్నెస్. ఎందుకంటే అంతమందిని సిపిఎం వాళ్ళని నెగ్గుకు రావటం అంటే నేను చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తాను. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా వాళ్ళతోని ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న పరిస్థితులను చూస్తున్నాను కాబట్టి. సో ఆ రోజుల్లో ఆ తరంలో ఉన్నటువంటి నాయకులు కూడా కావచ్చు, వాళ్ళ సంబంధ బాంధవ్యాలు మెయింటైన్ చేశారేమో. సో ఏది అయినప్పటికీ తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, మాకు నాకు గాడ్ ఫాదరు, మే జూన్ ముప్పై ఒకటవ తేదీ చనిపోయేప్పుడే వన్ ఇయర్ అవుతుందా, ప్రథమ వర్ధంతి అని వచ్చిందా అన్నట్టుగా ఉన్నది. సో ఆయన ఆశయాలు సమసమాజం అనుకునే కన్నుమూశాడు. సో ఇప్పుడున్న పరిస్థితులకు సంబంధించి సో ఆయన రాజకీయాల్లో నేను ప్రొఫెషనల్ ఉన్నప్పుడు కూడా కొన్ని ఆయన నా దృష్టికి తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో అవి ప్రత్యక్షంగా నేను చూస్తుంటే అర్థమవుతూ ఉన్నాయి. సో నువ్వు భౌతికంగా మా నుంచి దూరమైనా నువ్వు మాతోనే ఉన్నావు అని భావిస్తూ ఉన్నావు. సో స్వామి అంటే తమ్మారపు వెంకటకోటయ్య గారు అన్నగారు ఏర సోషలిస్ట్గా ఆ రోజుల్లో తమ్ముళ్ళకి పొలాలు లేకుండా అందరికీ సర్వదేవభట్టు రామనాథం భూములన్నింటిని కూడా అందరికీ పనిచేశాడు, తమ్ముళ్ళకి ఇవ్వలేదు. సో ఇది మాత్రం సుస్పష్టం. సో వేరే సోషలిస్ట్గా వాళ్ళు తమ్మారపుళ్ళ కుటుంబాలు ఆ విధంగా ఉన్నారని చెప్పొచ్చు. నిజంగా ఆయన ఆ రోజు ఇచ్చుంటే వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఇండివిజువల్గా కమ్యూనిస్ట్ పార్టీగా ఒక్కొక్కళ్ళకి ఐదు నుంచి పది ఎకరాలు వచ్చి ఉండే, అన్నదమ్ములు ఇంకా భూస్వాములుగా ఉండి ఉండేవాళ్ళు. సరే కుటుంబాలు కూడా పెద్దవి కాబట్టి ఇచ్చుంటే బాగుండేది అనేది ఇప్పుడున్నటువంటి తరాలకు సంబంధించినటువంటి చర్చ నడుస్తూ ఉన్నది. ఎందుకంటే ఆ రోజు తమ్మారపు వెంకటకోటయ్య గారి ఎల్డర్ బ్రదర్ ఎవరైతే ఉన్నారో తమ్మారపు గోవింద్ గారు, వాళ్ళు కొంతమంది కమ్యూనిస్ట్ పార్టీ లీడర్లు కలిసి ఆయన మాజీ సర్పంచ్ ఉన్నారు, వాళ్ళు ఫస్ట్ ప్రథమ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆ గ్రామ పంచాయతీ సంబంధించి వాళ్ళ నేపథ్యంలో అది పంచడం జరిగింది. ఆ గ్రామం పుట్టినటువంటి ఫస్ట్ సర్పంచ్ ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ సర్పంచ్ ఎవరైతే అట్లా జరిగింది. సో వాళ్ళ ఎల్డర్ బ్రదర్ పంచి ఉంటే తలా ఐదు ఎకరాలకు ఐదు ఎకరాలు తలా పది ఎకరాలు వచ్చి ఉండేది. ఎందుకంటే మా బంధువుల్లో కూడా అట్లా ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు పన్నెండు ఎకరాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఆ విధంగా కుటుంబాలు జీవన పోరాటం చేస్తూ చేశారు. అన్ని కుటుంబాలు కూడా అట్లా జీవన పోరాటం చేసినాయి అని చెప్పుకో తప్పదు, ఇది చారిత్రక సత్యం. సో కమిట్మెంట్గా ఉన్నారు అనేది చెప్పుకోక తప్పదు. ఎంత చెప్పినా తక్కువే ఉంటుంది. ఇంకొకటి అయితే చెప్తాను నేను, నాకేం ఆలుగడ్డల కూర ఇష్టం అంటే అమ్మ కంటే నాన్న తెలివైన వాడు, అదెవరు కాదనలేని సత్యం, ఎవరికైనా రెండో అభిప్రాయం లేదు. ఆయన మేధావే, తమ్మారపు గారు వెంకటకోటయ్య గారు మేధావి అనేది చెప్పక తప్పదు. సో వ్యక్తిగత స్వేచ్ఛని, లేకపోతే సామాజిక స్వేచ్ఛని, పొలిటికల్ స్వేచ్ఛని, అన్ని స్వేచ్ఛావాయువులు ఇచ్చినటువంటి మనిషి, ఎడ్యుకేషన్కి ప్రయారిటీ ఇచ్చినటువంటి మనిషి, చదువుకున్న వాళ్ళంటే గౌరవించే మనిషి, ఉద్యోగాలు చేసేవాళ్ళంటే ఇంకా గౌరవించే మనిషి, దాంతో పాటు కుటుంబ వ్యవస్థను గౌరవించే మనిషి. సో నాకు ఆలుగడ్డల కూర ఇష్టం, ఆయనకు ఆలుగడ్డల కూర ఇష్టం ఉండదు. అంత మాత్రాన ఆలుగడ్డల కర్రీ ఏమి ఆయన ఆలుగడ్డలు ఏం తీసుకురాకుండా ఉండేవాడు కాదు, ఆలుగడ్డలు తీసుకొచ్చేవాడు ఆయన తినకపోయినా. సో ఆ విధంగా కుటుంబంలో కూడా వ్యక్తిగత స్వేచ్ఛ ఉండేది, విశాలమైనటువంటి ఐడియాలజీ, సిన్సియర్గా జీవించేటువంటి జీవన విధానం, తెలివిగా సంపాదించుకునే విధానం, ఆ విధంగా జీవించడానికి మార్గదర్శనం చేశాడు. అందరినీ చదివించే ప్రయత్నం చేశాడు. సో ఆయన కెరియర్లో ఆయన ఆ చెట్టు నీళ్ళలోనే ఎంతోమంది చదువుకున్నారని భావిస్తూ ఉన్నాను. ఆయన స్పోర్టిగా సో బంధువులు బంధుత్వాలు మెయింటైన్ చేసే ప్రయత్నం కూడా చేశాడు చివరి దాకా తను తన వర్షన్లో. సో ఆ విధంగా ఎంత చెప్పినా తక్కువే ఉంటుంది. సో అది పరిస్థితి. సో కుటుంబంలో వాళ్ళ అన్నదమ్ముల పిల్లలకు సంబంధించి, అక్క చెల్లెల పిల్లలకు సంబంధించి తన కర్తవ్యాలు ఏమైనా ఉంటే నా నేను ఎరుగుతును, చాలా నియరెస్ట్గా చూశాను కాబట్టి తన కర్తవ్యం ఏమైనా ఉంటే చేయగ చేశాడని చెప్తాను. ఒకవేళ తనకి ఏమన్నా బిజీ టైం ఉంటే ఎవరికైనా అప్పచెప్పాడనేది కూడా నేను చెప్పదలుచుకున్నాను. సో ఆ విధంగా తన పాత్ర నిర్వర్తించాడు చివరిదాకా. నాన్ వెజ్ తినాల్సినప్పుడు నాన్ వెజ్ తిన్నాడు, వద్దనుకున్నప్పుడు బంద్ చేయగలిగే కెపాసిటీ ఉన్న మనిషి. మందుకి తన జీవితకాలం దూరంగానే ఉన్నాడు. పొగాకు ఉత్పత్తులు తీసుకున్నా కూడా అనుకున్నప్పుడు స్ట్రాంగ్ డిసిజన్తో బంద్ చేయగలిగాడు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆల్ ఇండియా మహాసభలు జరుగుతూ ఉంటాయి, కిసాన్ మహాసభలు ఖమ్మంలో జరుగుతుంటే ఆయన చెప్పేది నాకే ఆశ్చర్యం వేసింది. నేను నియరెస్ట్గా ఉన్న రివ్యూ చెప్పగలిగాడు. సో అంత అంటే ఇంటెలిజెంట్ అని అనుకోని భావించవచ్చు. ఈ తరంలో పుట్టుంటే ఆయన ఎంటెక్ పిహెచ్డి చేసినాడు, ఇంజనీరింగ్లో పిహెచ్డి అయ్యి ఉండేదేమో. సో చదువుకు ప్రయారిటీకి సంబంధించి ఆయన చెప్పేటాడు, ఎందుకంటే తనకు ఎదురైన అనుభవం ఒకటి చెప్పాడు. ఆ రోజుల్లో నాగలోంచ రైల్వే స్టేషన్ ఉంది. నాగలోంచ రైల్వే స్టేషన్కి తనకేమో తెల్ల పంచ తెల్ల షర్ట్ వేసుకోవటం అలవాటు, ఆ రోజుల్లో కల్చర్ కూడా అది. ఆ విధంగా వేసుకొని వచ్చినటువంటి క్రమంలో గడియ చేతికి గడియారం అని చేతికి పెట్టుకుంటారు, చేతికి గడియారం పెట్టుకొని వచ్చినప్పుడు అక్కడ ఉత్తరాల కల్చర్ ఉండేది ఆ రోజులలో. ఎవరన్నా ఉత్తరం వస్తే ఈయన చదవమని ఇచ్చారు, ఈయన చదువుకున్నాడని. సో ఈయనకేమో అక్షర అంటే అక్షరాస్యత అంటే ఎక్కువ చదువుకోలేదు కాబట్టి ఆ ఉత్తరం చదవలేడు. సో టెక్నికల్గా నేను పాసు పోయేస్తా అని చెప్పేసి వెళ్ళిపోయాడు, యూరినల్స్కి వెళ్ళి వస్తానని. ట్రైన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కిపోయాడు. సో టెక్నికల్గా తన జీవితంలో చదువుకోకపోవటం వల్ల ఆ ఉత్తరం చదవలేకపోయాను అనేది కావచ్చు, లేకపోతే చదువు వల్ల ఉన్నటువంటి ప్రయోజనాలు, ఆయన మేధావి కాబట్టి ఆ ప్రయోజనాలు తనకు ఐడియా ఉండి ఉంటుంది. సో అందుకోసం అందరినీ చదివించే ప్రయత్నం చేశాడు. బంధువులలో చుట్టాలు ఎవరైనా చదువుకోవాలి ఉంటే హాస్టల్లో పంపించాలి, లేకపోతే గవర్నమెంట్ బడి పంపించాలన్నటువంటి తను డైరెక్ట్గా చెప్పాను, చెప్పించే వాళ్ళతో చెప్పించే ప్రయత్నం చేశాడని భావిస్తూ ఉన్నాను. సో నాకు తెలిసి ఆయన జీవితం వందకు వంద మార్కులు నేను ఎవరికైనా తనకు మాత్రం వేస్తున్నాను. సో ఎవరికి అభిప్రాయాలు ఉన్నా, కుటుంబపరంగా నా డిఫరెంట్ డిఫరెంట్ అభిప్రాయాలు ఉన్నా సో సమాజ పురోగతిలో ఆయన పాత్ర ఆయన నిర్వర్తించాడు. దేశ స్వతంత్ర పోరాటంలో ఆయన కూడా ఉన్నాడని చెప్పుకోవడానికి నేను గర్వంగా భావిస్తాను. సో ఏది అయినప్పటికీ సో ఎడ్యుకేషన్కి చాలా ప్రయారిటీ ఇవ్వటం, తను నమ్మినటువంటి భౌతికవాదానికి చివరిదాకా కట్టుబడి ఉండటం, భావవాదాన్ని తీసుకొచ్చి దాన్ని ముందు పెట్టడం, ప్రజల్లో ఉన్నటువంటి ఎవరు లేరంటే దేవుని దిక్కు అంటారు కదా, అలాంటి భావవాదాన్ని కూడా గుర్తించి ముందుకెళ్ళటం, సమాజంలో ఉన్నటువంటి భౌతికవాదం భావవాదానికి అనేక వందల వేల లక్షల సంవత్సరాల కోట్ల సంవత్సరాల నుంచి భావవాదానికి భౌతికవాదానికి జరుగుతున్నటువంటి దాంట్లో ఆయన రెండింటిని సమాంతరంగా బ్యాలెన్స్ చేస్తూ వెళ్ళాడు. సో సిపిఐగా ఒకటి రెండు కుటుంబాల్లో ఉండి ఊరంతా నైంటీ నైన్ పర్సెంట్ సిపిఎంగా ఉండి కూడా నెగ్గుకు రావటం అనేది సామాన్యమైన విషయం కాదు. ఆయనకు ఆయన దిట్ట. సో ఆయన రిలేషన్స్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో ఆయన ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఏ వేదికలో ఉన్నా కూడా ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాము. వేదిక ఏదైనా కూడా వేదికలు డిఫరెంట్ ఉండొచ్చు. సో బహుజన సమాజానికి సంబంధించి అప్పుడు సమసమాజాన్ని అనుకున్నారు, కాలం మాన పరిస్థితులు మారుతూ ఉన్నాయి. బహుజన సమాజానికి సమాజంలో రాజ్యాంగం ప్రకారం ఐదు నుంచి ఏడు వేల కులాలు ఉన్నాయి. ఇందులో రాజ్యాంగం నాలుగు చేసింది, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ. మైనార్టీలు అటు ముస్లిమ్స్ మైనార్టీలు ఓసీలో కానీ బీసీలో కానీ ఉంటున్నారు. సో వీళ్ళ కూడా భాగస్వాములు చేయాల్సిన దాంట్లో కమ్యూనిస్ట్ పార్టీలు ఎంత ప్రయారిటీ ఉన్నాయనే దాని మీద కూడా చర్చలలో తన అభిప్రాయాలు చెప్పేవాడు. కానీ చర్చలు అంటే చర్చలేం కాదు, చెప్తుంటే వినేవాళ్ళం. సో ఆయనకి సమాజం మీద పట్టుంది, సిద్ధాంతాల మీద పట్టుంది అని చెప్పక తప్పదు. సో ఎలా తెలుసుకునేవాడు, తన పద్ధతులు తన మెథడ్స్ తనకైతే ఉన్నాయి. సో ఈరోజు నేను మాత్రం వ్యక్తిగతంగా కోరుకునేది మాత్రం బహుజనులకు సంబంధించి రాజ్యాధికారం ఎజెండా అని అయితే భావిస్తున్నాను. సో ఏదేమైనా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఆయన ప్రథమ సందర్భంగా ఆయన నమ్ముకున్నటువంటి సమసమాజం ఏదైతే ఉందో, ఆయన పైలోకాల్లో ఎక్కడున్నా కూడా నేను హిందూ మతాన్ని నమ్ముతాను, ఆయన హిందువు కాబట్టి. సో మరు జన్మ ఉంటే మళ్ళీ ఈసారి చదువుకొని కుటుంబంతో పాటుగా మళ్ళీ భూమి మీద పుడితే మా తమ్మారపు వెంకటకోటయ్య గారు అలియాస్ ముసలయ్య గారు, సో ఎక్కువ కుటుంబంతో పాటుగా మరింత నీ తెలివితేటలు మళ్ళీ జన్మ జన్మలో మళ్ళీ భూమి మీద నువ్వు పుడితే పుట్టాలని, ఎక్కువ మంది ప్రయోజనాల కోసం నువ్వు ఆర్థికంగా అనుకున్నట్టు ఎజెండాతో పాటు ఎక్కువ మంది ప్రయోజనాల కోసం పనిచేస్తావని. సో ఈ ప్రథమ వర్ధంతి సందర్భంగా గురించి చెప్పాలంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. నేను ఏదో ఐదు నిమిషాలు చెప్దామని స్టార్ట్ చేసేసాను, టన్నుల కొద్దీ వెళ్ళిపోతూ ఉంది. సో అన్ని విషయాలు చెప్పడం అనేది తనతో ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్న టయానికి తను కొంచెం సిక్ అయి ఉన్నాడు, సాధ్యం కాలేదు. సో కొన్ని కొన్ని మాటలు మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో ఇది పరిస్థితి. సో నా జీవితంలో అత్యంత ఇంపార్టెంట్ అయిన పర్సనాలిటీ, నాకు స్ఫూర్తి ఆయన తెలియజేసుకుంటూ, సో సహజంగానే నేను ఎప్పుడు వీడియోస్ చేసినా చెప్పదలుచుకుంది ఒకటే, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. నమస్తే. తమ్మారపు వెంకటకోటయ్య గారికి నివాళులు, ప్రథమ వర్ధంతి నివాళులు. సో వెయ్యేళ్ళు మీ ఆలోచనలు ఈ భూమి మీద, లక్షేళ్ళు వెయ్యేళ్ళు లక్షేళ్ళు కోటి సంవత్సరాలు భూమి మీద వర్ధిల్లుతాయి. ఎందుకంటే చదువుకి మీరు ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు కాబట్టి ఆ చదువు కోటి సంవత్సరాలైనా లక్షల కోట్ల సంవత్సరాలైనా ఈ భూమి మీద అల్టిమేట్ ఆయుధం అదే అందరికీ, అందరి జీవితాలు వెలుగులు నింపడానికి. సో నీ స్ఫూర్తిని ముందు కొనసాగిస్తూ ముందుకు వెళ్తామని, అదే నేను మీకు మేము నీకు ఇచ్చే నివాళి అని చెప్పేసి చేస్తూ, సో అందరూ చదువుకునే దానికి మా వంతు పాత్ర ఏమైనా ఉంటే మా చేతనైనంత పాత్ర, అది పిన్నిస్ మనంతో గుండు పిన్ను మనంతో కావచ్చు, లేకపోతే ఖమ్మం కిలా అంత కావచ్చు, హిమాలయ పర్వతాలంత కావచ్చు, మా పాత్ర లేకపోతే నా పాత్ర నిర్వర్తిస్తామని అని ప్రథమ వర్ధంతి సందర్భంగా ప్రతినబూనుతూ, సో నీ ఆత్మక శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.